Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు హిజ్కియా అనేటువంటి రాజు గురించి కొంచెం మనం తెలుసుకొని దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఈ హిజ్కియా అనే రాజు ఆయన రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడు. అప్పటికే రాజ్యాన్ని అన్ని రకాలుగా డెవలప్ చేసుకుంటూ ఉంటాడు. డెవలప్ అవుతుంది. అయిన తర్వాత అంతా బాగుంటుంది, మంచిగా డెవలప్ అయ్యి ఎటు చూసినా సరే ఆహా ఏముంది రాజ్యం అని అనుకునేంతగా డెవలప్ అవుతుంది. ఆ డెవలప్ అయిన తర్వాత ఒకడు సన్హెరీబు అనేటువంటి రాజు ఈ రాజ్యం మీదకి దండెత్తి వస్తుండని తెలుస్తుంది. తెలిసిన తర్వాత హిజ్కియా భయపడతాడు. భయపడి అయినా కానీ దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ఆడున్నటువంటి తన ప్రజలకి ఏమని చెప్తాడంటే, లేఖనంలో చెప్తా ఉన్నది, రక్త మాంసాలు కలిగినటువంటి మనుషుణ్ణి వాడు మాట్లాడేటువంటి మాటల్ని ఎంత మాత్రం కూడా మీరు పట్టించుకోవద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి మీకు అంతకు మించినటువంటి సహాయము కలుగుతుంది. రక్త మాంసములకు మించినటువంటి, మనుషుని బలానికి మించినటువంటి సహాయము మీకు కలుగుతుందని ఆయన ప్రజలకి ధైర్యం చెప్తాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఉన్నది. ఇంకా వాక్యాన్ని ధ్యానించుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో 32వ అధ్యాయము 8వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు యూదా రాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మిక ఉంచిరి. ఈ ప్రజలు నమ్మకం పెట్టుకున్నది దేవుని మీద. ఆ రాజు చెప్పినటువంటి మాటలు దేవుణ్ణి సూచిస్తా దేవుణ్ణి బట్టి బలపరుస్తా ఉన్నాయి తన ప్రజల్ని. ఈ దేవుని ప్రజలు రాజు చెప్పినటువంటి ఈ మాటల మీద నమ్మకం పెట్టుకున్నారు. అన్ని సందర్భాల్లో మనకి కలిసి రాదు అని చెప్పనని, అలాగనే మనది కాదు అని చెప్పనని అంటారు. కానీ దేవుని మనుషులు హృదయంలో పెట్టుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, సమయము కాలము దేవుని స్వాధీనంలో ఉంది. ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయన మార్గముల యందు ఆయనతో పాటు ఎవరైతే నడుస్తారో వాళ్ళకి అన్ని సమయాలు, అన్ని కాలాలు, అన్ని రోజులు అనుకూలపరచబడతాయి దేవుని ద్వారా. ఈ రక్త మాంసాలు కలిగినటువంటి మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి వర్తిస్తుంది ఆ మాట. ఏ మాట అంటే, అన్ని రోజులు మనవి కావని చెప్పని అనుకుంటారు కదా, ఆ రక్త మాంసాలు ఉన్నటువంటి మనుషులకి ఆ మాటలు వర్తిస్తాయి. దేవుని ప్రజలకి, దేవునికి కాదు. మనం నమ్మిక ఉంచినటువంటి మన దేవుడు సమస్తాన్ని కూడా చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఆయన ఇటు అంటాడు, అటు అంటాడు, ఎటు అయినా సరే ఆయన తిప్పగలిగిన దేవుడు. ఆమేన్. ఎటు సరే ఎటైనా సరే అటు ఇటు ఇటు అటు తిప్పి ఆయన ఉద్దేశించినటువంటి చిత్తం ఏమయ్యిందో, ఆయన ఏదైతే ఆలోచన చేసి ఉన్నాడో దానిని నెరవేరుస్తాడు. ఇంక ఇప్పుడు ఈ హిజ్కియా రాజు మీదకి ఆ సన్హెరీబు అనేటువంటి వాడు వస్తా ఉన్నాడని చెప్పన్నా కదా, వాడేమంటాడంటే, వాడు రెండో దినవృత్తాంతాల గ్రంథము 32వ అధ్యాయము 15వ వచనంలో, అబ్బా వాని నోటికి అడ్డం పెట్టడానికి కూడా లేదు, అట్లాగ మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి వచనం. కాబట్టి ఇప్పుడు హిజ్కియా చేత మీరు మోసపోకుడి, మీరు ఇట్టి ప్రేరేపణకు లోబడకుడి, అతని నమ్ముకొనకుడి. ఏ జనుల దేవుడైనను ఏ రాజ్యపు దేవుడైనను తన జనులను నా చేతిలో నుండి గాని నా పితరుల చేతిలో నుండి గాని విడిపింపలేకపోగా మీ దేవుడు నా చేతిలో నుండి మిమ్మును మొదలే విడిపింపలేకపోవును కదా అనెను. ఈ సన్హెరీబు అనేటువంటి వాడు హిజ్కియా చెప్పి బలపరిచినటువంటి తన ప్రజలు ఎవరైతే ఉన్నారో తన ప్రజలకి ఆ శత్రువు అయినటువంటి సన్హెరీబు ఈ మాటలు చెప్పి దేవుని ప్రజలని భయపెడతా బలహీనపరుస్తా ఉన్నాడు. మరి పిచ్చిబాగులోళ్ళారా, పిచ్చిబాగులోళ్ళారా, ఆ హిజ్కియా మొదటే పిచ్చోడు, వాడు దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాడు.
వాళ్ళు ఎందుకు మీరు నమ్ముకుంటా ఉన్నారు? అసలు మీకు ఎప్పుడన్నా ఎవడన్నా చెప్పిండా ఏమనంటే, ఈ సన్హెరీబు అంటే నేను, నా వెనుకున్నటువంటి మా తాత ముత్తాతలు, మేమందరం కూడా ఏ దేశం మీదకి ఏ ప్రజల మీదకి పోయి అపజయంతో తిరిగి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఏ ప్రజల మీదకి పోయినమో ఆ ప్రజలను అందరినీ ఓడించిన, ఆ ప్రజలు వాళ్ళకి దేవుళ్ళుగా పెట్టుకున్నారు చూడండి, ఆ దేవుళ్ళే వాళ్ళని రక్షించలేకపోయారు. మీ దేవుడు ఎంతరా? మీ దేవుడు ఎంత? మీ దేవుడు మొదటే మిమ్మల్ని రక్షించలేకపోవును కదా, మీరెందుకు ఆ పిచ్చోడు అయినటువంటి హిజ్కియా చెప్పిన మాటల మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు? ఎందుకు అట్లా ఆలోచన చేస్తారు? గాలిలో దీపం పెట్టి దేవుందే భారం అంటే, దేవుందే భారం అంటే నిలబడుతుందా అది? ఏదో ఒకటి చేయాలో, తట్టనో బుట్టనో అడ్డం పెట్టాలి. పెడతారా మీరు? పరిశుద్ధులైనటువంటి వాళ్ళు పెడదామనేటువంటి ఆలోచన కూడా చేయరు. ఇంకొంచెం ఏం చేస్తారంటే గాలిలో దీపం పెట్టి ఫ్యాన్ పెడతారు. గాలి ఎప్పుడు వస్తుంది దానికోసం ఎదురు చూడటం ఎందుకని ఫ్యాన్ పెట్టి హై స్పీడ్లో పెట్టి ఎప్పుడు ఆరిపోతుందా అని చూస్తారు పరిశుద్ధులు, దేవుని యందు నమ్మిక ఉంచిన వాళ్ళు. అంటే అర్థం ఏంటంటే, ఆయన మీద నమ్మకం ఉంచితే ఆయన ప్రజలు ఇల్లు విరిగి మీద పడ్డా సరే పట్టించుకోరు. ఆ గాలిలో ఉన్న దీపాన్ని సైతము జ్వలింప చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ఆరిపోవటం కాదు, గాలిలో ఉన్న దీపాన్నే అంతకంతకు ప్రజ్వలింప చేయగలిగినటువంటి శక్తిమంతుడు మన దేవుడు. ఆమె పరిశుద్ధులకి మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే ఇంతటి నమ్మకం ఉంటుంది, ఇంతటి నమ్మకం ఉంటుంది. ఈ రాజు అంటా ఉన్నాడు, ఈ సన్హెరీబు అనేటోడు, నేను వాళ్ళని అందరినీ పొట్టు పొట్టు చేసి ఎగరగొట్టిన వాళ్ళందరినీ కూడా మేము ఓడించినట్లుగా అందరికీ తెలుసు. వాళ్ళందరినీ మేము ఓడించినామని అందరికీ తెలుసు. ఆ అందరిలో కొంతమంది మీకు చెప్పే ఉంటారు. ఇప్పుడు ఈ హిజ్కియా మీ గురించి ఈ మాటలు చెప్తే మీరెందుకు నిమ్మలంగా అసలు ఏమీ జరగదులే అని ఉంటా ఉన్నారు ఎందుకు? కాబట్టి నేను చెప్పినట్టు విని నాకు లొంగిపోండి, నేను మిమ్మల్ని ఏమి చేయను, మీ ప్రాణాలు మీకు దక్కుతాయి అని చెప్పానని వాడు ఒక వర్తమానం పంపిస్తాడు. ఆ వర్తమానంలో కొంచెం మనం చదువుకున్నాం. 15వ వచనంలో రాయబడి ఉన్నది.
రాయబడి ఉన్నది. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, మన వాక్య ధ్యానము రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 11వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. ఆయన యందు ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. నిజమే, నిజంగానే నిజమే. దేవుని యందు విశ్వాసం ఉంచితే సిగ్గుపడడు. ఆ పరిస్థితులు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు కలగనీయడు. తన ప్రజలని హిజ్కియా సంరక్షిస్తా ఆ మాట చెప్పిండు. ఎవ్వడు మనల్ని ఏమీ చేయలేడు, మీరు ధైర్యంగా ఉండండి. మన దేవుడు భూమి ఆకాశాలకు ఒక మాట చెప్పి వాటి వాటి స్థలములలో నిలబెట్టిన దేవుడు, ఆ దేవుడు మనతో పాటు ఉండి మన రాజ్యానికి కాపలాగా ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి దాటుకొని రావటం అసంభవం. అది అసంభవం, జరగని పని. లేఖనాల్లో అదే సెలవిస్తా ఉన్నది. 7వ వచనంలో ఉన్నది. ఏమని చెప్తా ఉన్నాడంటే, హిజ్కియా రాజు, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి. అష్షూరు రాజులకైనను అతనితో కూడనున్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. ఏ విషయంలో కూడా సంకోచం అనేది రానివ్వద్దు. కొన్ని సందర్భాల్లో మనకి కూడా కళ్ళతో చూసేదానికంటే వినేదానికి కలవరానికి గురవుతాం. చూసేది వేరు, వినేది వేరు. కొన్ని సందర్భాల్లో వినేదానిని బట్టి కలవరాలకు గురవుతాం. వాడు పంపించిన వర్తమానాన్ని విని రాజే భయపడిపోయి తన ప్రజలకు ఏ సమాధానం చెప్పాలని ఆలోచన చేసేటప్పుడు ఆయన హృదయంలో దేవుని ప్రజలకి అంతో ఇంతో నమ్మిక ఉంటుంది కదా. ఆ నమ్మకం ఆ రాజు చేత ఈ మాటలన్నిటిని కూడా తన ప్రజలతో మాట్లాడిస్తూ ఉన్నది. మనము నమ్మిక ఉంచింది తలదించుకొని పోయేటువంటి దేవుని యందు కాదు. మన నమ్మిక ఉంది. మన జీవితాల్లో ఎదురైనటువంటి అవమానాలు మనల్ని తలదించేటట్టు చేస్తే ఇక తలెత్తుకోలేక అట్లాగనే పోయేటువంటి పరిస్థితులలో నుంచి మనల్ని తీసుకెళ్లే దేవుడు మనకి లేడు. మనల్ని అటువంటి పరిస్థితుల్లో తీసుకెళ్లే దేవుడు మనకి లేడు. మనల్ని ఎటువంటి పరిస్థితుల్లో తీసుకెళ్తాడంటే మన దేవుడు ఎక్కడైతే అవమానము కలుగుతుంది అని మనం అనుకుంటా ఉన్నామో అక్కడనే అవమానము రాకుండా తలెత్తేటువంటి దేవుడు మనకున్నాడు. ఆ దేవుని మార్గంలో మనము తలెత్తుకొని నడుస్తూ ఉన్నాం. అవమానం రావాల్సినటువంటి పరిస్థితుల్లో తల ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాం. అంతటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎవరో తెలియనటువంటి వాళ్ళు, ఎవరో చేవ లేనటువంటి వాళ్ళ యందు మన నమ్మిక లేదు. అంతే కదా. చేవ లేదంటే ఏ పరిస్థితి ఎదురైనా సరే చేతులు ఎత్తేస్తారు. వాళ్ళకు మొదట సత్తు అనేది ఉంటే ఆ పరిస్థితుల్లో నుంచి విడిపించుకొని తీసుకుపోతారు. కానీ మన నమ్మిక మొదట ఇందాక చెప్పుకున్నట్లు భూ ఆకాశానికి మహాకాశానికి ఆజ్ఞ ఇచ్చి వాటి వాటి స్థలములలో నిలబెట్టిన దేవునికి మన నమ్మిక ఆ దేవునికి అప్పచెప్పను. ఆ దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే సిగ్గుపడనియ్యడు, అవమానాలకి నిందలకి గురి కానియ్యడు. ఈ హిజ్కియా చెప్పినట్లు హిజ్కియా ప్రజలు ఆ దేవుని మీద నమ్మకం ఉంచుకున్నారు. హిజ్కియా ధైర్యం తెచ్చుకొని ఆ దేవుణ్ణి బట్టి స్థిరముగా నిలబడి తన ప్రజలకు ఇచ్చినటువంటి ఆ బలమైనటువంటి సందేశం ఏమి చేసిందంటే, ఆ వర్తమానం ఏం చేసిందంటే తన ప్రజలకు చెప్పిండు, మీరు ఇలాగ ధైర్యంగా ఉండండి అని, వచ్చేటోడు మనల్ని ఏమి చేయలేడని చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, ఎవడైతే వాడేంది వీడేంది అని చెప్పనని బలవంతుడైనటువంటి దేవుణ్ణి, చేవ లేనటువంటి వారికి సమానంగా చేసి మాట్లాడిండు కదా, వానికి దేవుడు ఏ గతి పట్టించిండంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథము 21వ వచనంలో రాయబడి ఉన్నది. యెహోవా ఒక దూతను పంపెను, అతడు అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలులందరినీ సేనా నాయకులను అధికారులను నాశనము చేయగా అష్షూరు రాజు సిగ్గునందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను. అంతటా అతడు తన దేవుని గుడిలో చొచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతని అక్కడ కత్తి చేత చంపిరి.
బాగుంది కదా, భలే బాగుంది. వాడు ఏ విషయంలో అయితే అడ్డం తిరిగిండో అదే విషయంలో దేవుడు వాడిని చంపేసిండు. మీరేంద్ర ఎట్లున్నారు? ఎంత టెక్నాలజీ వచ్చింది, ఎంత టెక్నాలజీ వచ్చింది, ఎంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా ఈ పిచ్చి ఆలోచనలు, ఈ పిచ్చి విశ్వాసాలు, ఈ పిచ్చి బతుకులేంది అని మాట్లాడిండు. అలాగ మాట్లాడిన వాడే ఫార్మాలిటీ ఉంటుంది కదా, ఏదో పోవాలి రావాలి ఉంటుంది కదా, వాడు అలాగే చేసిండు, మనమైతే గుడికి ఎందుకు పోతాం? దేవుడు చెయ్యి చాపి కొడితే తల ఎగిరిపోయి అక్కడ పడుతుంది, అక్కడ పడుతుంది అని మనం గుడికి పోతాం, దేవుని సన్నిధికి పోతాం. వీడు ఫార్మాలిటీకి గుడికి పోయిండు, దర్శించుకుండు, తన బాధలన్నీ దేవునికి చెప్పుకున్నాడు. తిరిగి వచ్చే సమయంలోనే వానికి పుట్టినటువంటి వాని కొడుకులు వాడిని చంపి తప్పించుకొని అరారాతు దేశం అని ఉంటుంది, ఆ దేశంలోనికి వెళ్ళిపోతారు. తప్పించుకొని అరారాతు దేశం అనేటువంటి దేశంలోనికి పోతారు. వాడు అక్కడనే కూలబడి చేస్తాడు. ఏ విషయంలో అయితే వాడు విర్రవీగిండో అదే విషయంలో నామరూపాలు లేకుండా పోయిండు. దేవుని విషయంలో విర్రవీగిండు, అదే దేవుని విషయంలో వాడు తలెత్తుకోలేకుండా నాశనం అయిపోయిండు. హిజ్కియా రాజు దేవుని యందు విశ్వాసం ఉంచి సిగ్గుపడలే. మనం కూడా సిగ్గుపడం, మీరు కూడా సిగ్గుపడరు. ఆమేన్. దేవునికి స్తోత్రం. మన దేవుడు మహాశక్తిమంతుడు. సంఘానికి పోయేటప్పుడు ఫార్మాలిటీగా పోవద్దు, శక్తి ఉంటుంది, దేవుని సన్నిధి ఉంటుంది అక్కడ. ఆయన పరిశుద్ధమైన ఆత్మ అన్నిటినీ గమనిస్తూ ఉంటుంది. ఆ శక్తి కలిగిన దేవుడు మన జీవితాల్లో ఎన్నడూ కూడా మనకి ఇంత అవమానం అని కానీ సిగ్గు అని కానీ లేకుండా చేస్తాడు. సమృద్ధి అయినటువంటి ఘనతను మనకిస్తాడు. ఆ దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల చెంత హిజ్కియా వలె బలహీనపరచబడినటువంటి నీ బిడ్డలను ధైర్యపరచి ఉన్న కొద్ది విశ్వాసాన్ని తండ్రి నిన్ను బట్టి పరాక్రమము కలిగినటువంటి నీ శక్తి కలిగిన కార్యములను బట్టి ఈ వాక్యములను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ధైర్యము తెచ్చుకొని లేఖనము చెప్తా ఉన్నది, నీ యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి సిగ్గు అనేది లేదు అని. అంతటి ఘనమైనటువంటి స్థితిని తండ్రి నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఎందుకంటే మేము ఘనమైన నీ నామమునందు నమ్మిక ఉంచి మా విశ్వాసమును అమూల్యమైనటువంటి మా యొక్క ప్రాణాత్మ దేహములను నీ పరిశుద్ధత యందు నిలుపుకొని ఉండగా పరాక్రమశాలి ఉన్న నీవు మా జీవితాలలో ప్రతి బలహీనత యందు బలవంతుడు అయ్యుండి మాకు కృప చూపించమని మా రక్షణకర్త ఉన్న మీకు ప్రార్థించి యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.